మిత్రమా, శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు. గరిక పువ్వులు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వులు. గరిక పువ్వులు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వులు. ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో. ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో. జీవించడంలో ఉన్న మధురిమ తెలుసుకోలేవెందుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. పండు వెన్నెల నిండు పున్నమి సందె వెలుగులు ఇంద్రధనసులు. పండు వెన్నెల నిండు పున్నమి సందె వెలుగులు ఇంద్రధనసు. సూర్యచంద్రులు క్రాంతిధారలు విశ్వమున విరబూసె తారలు. సూర్యచంద్రులు క్రాంతిధారలు విశ్వమున విరబూసె తారలు. పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. స్నేహమే మన జిందగీ, స్నేహమే మన బందగీ, స్నేహమే మన సన్నిధి, స్నేహమే మన పెన్నిధి. స్నేహమే మన జిందగీ, స్నేహమే మన బందగీ, స్నేహమే మన సన్నిధి, స్నేహమే మన పెన్నిధి. స్నేహమేలే జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల. స్నేహమేలే జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల. స్నేహమే మన దారి పొడుగున నీడనిచ్చే తోడులా. స్నేహమే మన దారి పొడుగున నీడనిచ్చే తోడులా. శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో. మిత్రమా, శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే సృష్టిలో.